గురజాల పట్టణంలో స్థానిక చల్లగుండ్ల గార్డెన్స్లో మంగళవారం తెలుగుదేశం కూటమి సభ్యులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గురజాల ఎమ్మెల్యే యరపతినేని శ్రీనివాసరావు పాల్గొని మాట్లాడుతూ ఇటీవల కాలంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఒకే సైకోని ఇంటికి పంపడం జరిగింది. ఇది చారిత్రకమైన విజయం. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో జరిగిన ఎన్నికల్లో అప్పటి అధికార కాంగ్రెస్ పార్టీని అన్న ఎన్టీఆర్ నేతృత్వంలో తెలుగుదేశం పార్టీ అధికార కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్షం హోదా లేకుండా చేసిందని, దీనిపై అన్న ఎన్టీఆర్ను అడిగితే ఇది ఒక నిశ్శబ్ద విప్లవాన్ని అన్నారని, ఇప్పుడు ఈ సైకో నాయకుడికి ప్రతిపక్ష హోదా లేక స్పీకర్ చుట్టూ హోదా ఇవ్వాలని కోరడం సిగ్గుచేటని, గత ప్రభుత్వం హయాంలో తెలుగుదేశం పార్టీ నాయకులపై జరిగిన దాడులపై సిట్ విచారణ జరిపించాలని, అదేవిధంగా గురజాల నియోజకవర్గంలో నేను స్పష్టమైన ప్రణాళికతో వస్తున్నా, ఎవరూ ఆందోళన పడొద్దు, అందరికీ అండగా ఉంటా, తగ్గి ఉండండి, ప్రతి ఒక్కరిని గౌరవించండి, కలిసి పనిచేద్దాం, అభివృద్ధి వైపు ముందుకు సాగుదామని కార్యకర్తలకు నాయకులకు తెలిపారు. అనంతరం మాజీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వారు మాట్లాడుతూ మనమంతా కలిసికట్టుగా ఉండి ప్రభుత్వ పథకాలు ప్రజలకు అందే విధంగా కృషి చేసి రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్తామన్నారు. గ్రామాలలో tdp, జనసేన, బీజేపీతో కలుపుకొని పనిచేయాలన్నారు. గత ఐదేళ్ల వైసీపీ పాలనలో హత్యలు చేసిన వారిపై, దుర్మార్గాలకు పాల్పడిన వారిపై చట్టపరంగా చర్యలు తీసుకునేలా చూద్దామన్నారు. పార్టీ కోసం కష్టాలు, కేసులు పడిన వారికి తగిన న్యాయం చేస్తామన్నారు. కార్యక్రమంలో యరపతినేని నిఖిల్, జనసేన సమన్వయకర్త కటకం అంకారావు, బడిదల శ్రీనివాసరావు, పులుకూరి కాంతారావు, మండల కన్వీనర్ జమ్మిగుంపల లక్ష్మీనారాయణ, పట్టణ కన్వీనర్ అడప శ్రీనివాసరావు, కౌన్సిలర్ నేలవల్లి వరలక్ష్మి, బొల్లయ్య, చాగంటి శ్రీనివాసరావు, కొట్టే శ్రీనివాసరావు, చింతకాయల కళ్యాణ్, పోటు నాగేశ్వరరావు, ఉప్పిండి నరసింహారావు, శివనాగేంద్ర, కత్తి ప్రసంగి తదితరులు పాల్గొన్నారు.
యరపతినేని శ్రీనివాసరావు గారు, కాంతారావు గారు, అంకారావు గారు, నిఖిల్ గారు, అంతేకాకుండా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వివిధ హోదాల్లో ఉన్నటువంటి నాయకులు ప్రధానంగా, ఎందుకంటే ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి అరాచకాలను, అక్రమాలను, అవినీతిని, దౌర్జన్యాలను, అగౌరవానికి తగిన శాస్తి చెప్పినటువంటి మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులు, ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత ప్రజల యొక్క పరిస్థితులు, ఈ రాష్ట్ర అభివృద్ధి, ఈ రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న దుర్మార్గాలు, ఈ రాష్ట్రంలో జరుగుతున్న విధ్వంసాలకు సంబంధించినటువంటి అఖండమైనటువంటి తీర్పు. ఎందుకంటే ఈ రోజున మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎప్పుడు కూడా భారతదేశంలో ఏ పార్టీ కూడా ఇంత నిర్భాగ్యంగా దాదాపుగా నూట నూట యాభై ఒక్క సీట్లు పొందినటువంటి వైఎస్ పరిపాలన కొనసాగిందనే విషయం కూడా మనందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఎప్పుడు కూడా మనం అందరితో కూడా సఖ్యతగా మెలుచుకోవాల్సిన అవసరం ఉంది. మనందరం కూడా ఈ రాష్ట్ర ప్రజలు మనకి ఇచ్చిన బాధ్యతని, ఈ gurajala నియోజకవర్గ ప్రజలు మనపై పెట్టిన బాధ్యతని సక్రమంగా నిర్వర్తించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరికి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. ఎక్కడ సమస్య ఉన్నా కానీ మన నాయకులు, కార్యకర్తలు మనందరం కూడా వాటిని పరిష్కరించాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ఆగిపోయిన కార్యక్రమాలు ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ ఆగిపోయిన కార్యక్రమాలన్నింటినీ కూడా తిరిగి మరి మన శాసనసభ్యుల వారి ద్వారా మనం పూర్తి చేసుకుంటాం.
ఈ నియోజకవర్గంలో వైసీపీ నాయకులు గుండా ఎవరైతే నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇబ్బందులకు గురయ్యారో, అదే మాదిరిగా అక్రమంగా వారు ఏవైతే అవినీతి ఆరోపణలు చేశారో అవన్నీ కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకుంటానని అనేక సందర్భాల్లో కూడా మన శాసనసభ్యులు యరపతినేని శ్రీనివాసరావు గారు చెప్పడం జరిగింది. అదంతా కూడా ఆయన చూసుకుంటారు. ఇక్కడ నుంచి మనం ఏం చేద్దాం, మనం ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడానికి ఆయనకి సంపూర్ణ మద్దతు ఏ విధంగా ఇద్దామనే దాని మీదే మనం ఆలోచిద్దాం.
మే పదమూడు జరిగిన ఎన్నికల్లో ఒక సైకోని ఇంటికి పంపించడానికి అహర్నిశలు కృషి చేసిన పసుపు సైనికులు, జన సైనికులు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఒక చారిత్రాత్మక విజయం. మాకు నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయి. మేము ఏం చేసినా చెల్లుద్ది. వ్యవస్థలన్నింటినీ నిర్వీర్యం చేసి అడ్డగోలుగా పరిపాలన సాగిస్తే ఎటువంటి పరిస్థితి వచ్చిందో మనం చూసాం. చాలా మీటింగుల్లో మీకు చెప్పాను, మీకు గుర్తుండే ఉంటుంది. తొంభై నాలుగులో నేను మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యేగా అయినప్పుడు ఆ రోజు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా రాలేదు. ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారిని ఒక ప్రశ్న అడిగారు విలేకరులు. ఆ రోజు టీవీలు కూడా లేవు.
ఎనభై తొమ్మిది తొంభై నాలుగు ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి ప్రధాన ప్రతిపక్ష హోదా రాకుండా మీరు ఎలా చేయగలిగారంటే ఇది నిశ్శబ్ద విప్లవం అన్నాడు ఎన్టీ రామారావు గారు ఆ రోజు. చాలా మీటింగ్లో చెప్పా, మీకు కూడా గుర్తు తెచ్చుకోండి. ఇదే నిశ్శబ్ద విప్లవం వచ్చే ఎన్నికల్లో మనకు కూడా వస్తుంది. అధికార వైసీపీ ప్రధాన ప్రతిపక్ష హోదా రాదని చెప్పానా లేదా మీకు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే మనందరం గుర్తుపెట్టుకోవాలి. ప్రజలు మనకి బాధ్యత అప్పచెప్పినప్పుడు, మనకి ఐదు సంవత్సరాలు అధికారాన్ని ఇచ్చినప్పుడు మనం ట్రస్టీల్లో మాత్రమే గుర్తుపెట్టుకోండి. ఇది మన రాజ్యం కాదు, ఆంధ్రప్రదేశ్ ఎవరి జాగీర్ కాదు. ఇది ఐదు కోట్ల ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సంపద. ఇది ఐదు సంవత్సరాలకు ఎన్నిక కాబడిన మనం ప్రజాప్రతినిధులుగా ప్రజలు ఇచ్చిన అధికారాన్ని మనం బాధ్యతతోని చేయగలిగినప్పుడే ప్రజల మన్నన మనం పొందుతామన్న సంగతి కూడా నేను మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలు మీరు చేర్చుకున్నారు. అందుకనే దేవుడు స్క్రిప్ట్ రాశాడు, ఇరవై మూడు మంది మీరు గెలిచారని చెప్పి మనల్ని అసెంబ్లీలో అవమానం చేశారు. ముగ్గురు ఎంపీలు చేర్చుకున్నారు, అందుకే ముగ్గురు ఎంపీలు గెలిచారని అవమానం చేశారు. నూట యాభై ఒకటిలో నేను అనుకున్నాను మొదటి ఒకటన్నా ఉండదు, లాస్ట్ ఒకటన్నా ఉండదు అనుకున్నాను, కానీ మధ్యలో ఐదు తీసేస్తారని నేను అనుకోలేదు దేవుడు. అందుకని నూట యాభై ఒకటిలో ఐదు పోతే పదకొండే మిగిలినాయి. మీరు జిల్లా జిల్లాలు చూడండి, ఇంకా నాలుగైదు సీట్లు మన వాళ్ళు సరిగా చేసుకోలేక ఓడిపోయారు. ఉమ్మడి చిత్తూరులో రెండు, ఉమ్మడి కడపలో మూడు, ఉమ్మడి కర్నూలులో రెండు, ఉమ్మడి ప్రకాశంలో రెండు. ఇకపోతే జిల్లాలు జిల్లాలు ఊడ్చిపెట్టుకుపోయినాయి. నెల్లూరు వాళ్ళు పది గెలిచారు, మనం పది గెలిచాం, ఒక సీటు వైసీపీకి లేదు. Guntur sweep, no seat Y C P. ఉమ్మడి కృష్ణా నో సీటు వైసీపీ. ఉమ్మడి వెస్ట్ గోదావరి సీట్ లేదు. ఉమ్మడి ఈస్ట్ గోదావరి సీట్ లేదు. ఉమ్మడి విజయనగరం సీట్ లేదు. ఉమ్మడి శ్రీకాకుళం సీట్ లేదు. పదకొండు సీట్లు మాత్రమే ఇచ్చారు. ఒక అహంకారమైన పరిస్థితిని తలదించడానికి పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన మన నాయకుడిని, నాయకుడి కుటుంబాన్ని అవమానిస్తే గౌరవం ఒకరు తగ్గ ఒకరు గౌరవం. మీకు ఏ పని కావాలో నాకు చెప్పండి, చేస్తాను. నేనేం చెప్పింది చేయాలి, నువ్వు నా వర్గంలో లేవు కాబట్టి నీకు చేయను అని మీరు మాట్లాడద్దు. ముప్పై ఏళ్ళ మంది రాజకీయాల్లో ఉన్న నాకే వర్గం లేదు, మీకెందుకు వర్గం గ్రామాల్లో?
మనందరిది ఒకటే వర్గం, మనందరిది ఒకటే పార్టీ. ఈరోజు మనకి ముగ్గురం కూడా కలిసి మనం ఎన్నికల్లో వెళ్ళాం. అందరికీ మనం న్యాయం చేయాలి, మూడు పార్టీలకి మనం న్యాయం చేయాలి, తప్పకుండా చేస్తాను. కృష్ణమూర్తి గారు ఉన్నారు, అనుభవజ్ఞులు, నాతో పాటు మూడు పార్టీల సీనియర్ నాయకులు ఉన్నారు, మీరున్నారు. గ్రామాల్లో ముప్పై ఏళ్ళ మధ్య నలభై ఏళ్ళ మధ్య పార్టీ జెండా పట్టుకొని కొట్టిన, పోలీస్ స్టేషన్లో వేసిన, పార్టీ జెండాను భుజాన మోసిన కార్యకర్తలు ఎంతమంది ఉన్నారు, నేను చూశాను, నాకు తెలుసు. నేను రాజకీయాల్లో కొత్తగా రాలేదు. నేను అధికారం ఉన్నా ఒకేలాగా ఉంటాను, అధికారం లేకపోయినా ఒకేలాగా ఉంటాను. నేను చాలాసార్లు చెప్పాను, అధికారం లేకపోయినా మీటింగ్లు పెడితే ఇంతమంది వచ్చారు, అధికారం ఉన్నా ఇంతమంది వచ్చారు. అధికారం ఉన్నప్పుడు అధికారం లేనప్పుడు నాకు తేడా ఒక పోలీస్ జీప్ ఒకటి తప్పితే ఇంకేం నాకు కానవేళ తేడా ఉండదు. వైట్ కావాలో వైట్ కావాలో తేడా ఉండదు. ఆ ఒక పోలీస్ జీప్ తప్పితే నాకేమి ఎమ్మెల్యేగా ఉన్నా ఎమ్మెల్యే లేకపోతే నాకేం తేడా ఉండదు. నేను డిక్లరేషన్ ఫారం తీసుకున్నప్పుడు నాలుగో తారీఖు నాకు అసలు ఆనందం అనిపించింది. నేను ఎమ్మెల్యే అయి.